వికారాబాద్ జిల్లా కోల్కతాలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్లో డాక్టర్లు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. డాక్టర్లు నిరసనకు ఏబీవీపీ విద్యార్థులతో పాటు పలు సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మా శారదా హాస్పిటల్ వైద్యులు డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ వైద్యులు ప్రజల ప్రాణాలను కాపాడడంతో పాటు తమ ప్రాణాలకు హాని కలుగుతుందన్న సందర్భంలో తమను తాము కాపాడుకునేందుకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇది ఒక డాక్టర్ హత్య కాదని ఒక మహిళపై జరిగిన హత్య అని అన్నారు. ఈ హత్యలో ప్రధాన నిందితులకు శిక్ష పడేంత వరకు పోరాటం చేద్దామని తెలిపారు. తమ ర్యాలీకి మద్దతు ఇచ్చిన విద్యార్థి సంఘాలు, పలు ప్రజా సంఘాలు, నాయకులు, నేతలు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజు జరిగిన అంటే మర్చిపోయే సంఘటన, నిర్భయ అనేది మర్చిపోయే సంఘటన. కానీ ఇప్పుడు జరిగిన అభయ సంఘటన అది భయంకరమైన సంఘటన. మనం మర్చిపోలేని. మరి ఒక 31 సంవత్సరాలు కలిగినటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ నైట్ డ్యూటీ చేస్తా ఒక సెమినార్ రూమ్ లోకి వెళ్తే మరి తెల్లవారేసరికి హత్యలో కూడా అనేక మంది మల్టిపుల్ ఇంజరీస్ are there అన్న భూమి ఊహించిన విషయం. తల్లిదండ్రులకు ఏం చెప్పారు అంటే ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పారు. తల్లిదండ్రులు వచ్చినా సరే 3 గంటల వాళ్ళు నా బాడీని చూడలేదు. ఇంతకీ ఏం జరిగిందనేది ఏం తెలియదు. ఒక వ్యక్తి అయితే వచ్చి నేను చేసాను, నన్ను కావాలంటే ఉరి చేయండి అని అన్నాడు. అతను చూస్తుంటే అతను నిజంగా ఏమైనా చేసినట్టు కూడా మనకు అనిపించట్లేదు. మనకి వెనక ఎవరో ఉన్నారు, somebody is there, very big hands. అది జరిగిన దారుణమైన సంఘటనే కాకుండా మరి దాన్ని ప్రొటెస్ట్ చేసిన డాక్టర్ మీద కూడా దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. Rape and murder, not only thing, and attack on the doctors is another thing. We want justice. Justice అనేది ప్రొటెక్షన్, సేఫ్టీ, నో సేఫ్టీ. ఒక హాస్పిటల్లోనే ఒక డ్యూటీ డాక్టర్ని అంత దారుణంగా రేప్ చేసి చంపడం అంటే యావత్ భారతదేశం కూడా ఊగిపోతుంది. Not only doctors and members, the citizens of the nation also feeling very bad of the incidents, which should never be repeated. మనం ఆమె తిరిగి తేలేము, కానీ జస్టిస్ తెచ్చి అటువంటి సంఘటనలు జరగకుండా చూడాలి. మనం ఏమనుకున్నామంటే మాకు రక్షణ కావాలి, రక్షణ కావాలి, రక్షణ కావాలంటే రక్షణ ఎలా వస్తుందండి? ఎలా వస్తుంది రక్షణ?
ఆడపిల్ల గురించి, ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి మనం ఏం చేస్తున్నామండి? చంద్రయాన్ 2, చంద్రయాన్ 3, ఎంటైర్ వరల్డ్, ప్రపంచం మొత్తం మనల్ని అంతరిక్షంలో పంపిస్తున్నారు. ప్రతి దగ్గర పెద్ద పెద్ద స్పీచ్. బట్ మన దగ్గరికి వచ్చేసరికి గ్రౌండ్ రియాలిటీ, ఒక పల్లెటూరుకి వెళ్తే ఏమవుతుంది? ప్రతి చోట వివక్షత, వివక్షత, వివక్ష, రైట్? ఎక్కడ చూసినా సరే ఎందుకంత తక్కువ చూపు? అంతకుముందు దిశ, అంతకుముందు తర్వాత నిర్భయ, ఇప్పుడు అభయ ఏంటిది?
ఉండాలి అన్నట్టు ఉన్నారు జనాలు. ఆడవాళ్ళకి ఏ రోజైతే మనం ఆ రక్షణనివ్వగలుగుతామో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది, పైకి వస్తుంది అని మనం చెప్పగలము. ఇలాంటి ఘటన జరగడం అనేది ఎక్కడైనా జరగచ్చు, కానీ ఈ deserve some respect, it deserve some dignity is what we are asking for. ఆ పాటి రెస్పెక్ట్ కూడా మనం
రాష్ట్ర ప్రభుత్వాలు తలదించుకొని సిగ్గుపడి ఇప్పటికైనా అన్ని చట్టాలను మన రాజ్యాంగంలో రాజకీయ నాయకుల చట్టాలు కొంత పక్కన సరే ప్రజల కోసం మెరుగైన చట్టాలు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి డిమాండ్ మీద జరుగుతున్న పోరాటానికి మేమందరం సంఘీభావంగా వచ్చాం. కాబట్టి మరెప్పుడు మీకు అవసరం ఉన్న ఈ ఉద్యమానికి ఖచ్చితంగా ప్రజానీకం అందరూ కూడా అండగా ఉంటారు. కాబట్టి డాక్టర్లు అధైర్యపడొద్దు అని చెప్పి తెలియజేస్తూ.